మేము ఒకవైపు ఉద్యమ ఒత్తిడి తీసుకొస్తూ నిరసన కార్యక్రమాల ద్వారా ఉద్యమాల ద్వారా ఒత్తిడి తెస్తూ, మరొక వైపు న్యాయ పోరాటం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. ఎగ్జిబిషన్ విషయంలో అత్యున్నతమైన రాష్ట్ర న్యాయస్థానం హైకోర్టుకు పోయి మేము మా సొంత డబ్బులను పెట్టి న్యాయస్థానంలో ప్రజాధనాన్ని కాపాడడానికి మా డబ్బును వేసి లక్షల రూపాయలు లాయర్కి ఇచ్చి అక్కడ కేసు వేసినాం. ఏమని? అయ్యా, ఈ మున్సిపల్ కమిషనర్ గారు రూల్స్ను అతిక్రమించి అంత డబ్బు కట్టించుకునే తర్వాతనే వర్క్ ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటే డబ్బు కట్టించుకోకుండా ఎగ్జిబిషన్ నిర్వాహకులకు స్థలం అప్పజెప్పినాడు. ఇప్పుడు ఎగ్జిబిషన్ వాళ్ళు డబ్బు కూడా కట్టడం లేదు, ప్రజాధనం ఎగవేతకు గురి అవుతా ఉంది. కాబట్టి ఈ డబ్బును కట్టించండి. రెండవది, నిబంధనలకు నీళ్లు వదిలి చట్టాన్ని అతిక్రమించి పనిచేసిన కమిషనర్ గారిపైన చర్యలు తీసుకోండి అని మేము కోర్టుకు పోయినాం. న్యాయస్థానం సానుకూలంగా స్పందించి ఈ మున్సిపల్ కమిషనర్ గారికి పురపాలక సంఘ డిపార్ట్మెంట్కి సంబంధించిన రాష్ట్రంలో ఉండే డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారికి అక్షింతలేసింది. అక్షింతలు బాగా గట్టిగా డిఎంఏ గారికి నోటీసులు ఇచ్చినారు. అంటే ఈ రాష్ట్రంలో పురపాలక సంఘాలకు పెద్ద అధికారి ఎవరైతే డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉంటాడో ఆయనకు నోటీసులు ఇచ్చింది. ప్రొద్దుటూరులో మీ మున్సిపల్ కమిషనర్ గారు నిబంధనలను అతిక్రమించి ఎందుకు ఎగ్జిబిషన్ నిర్వాహకులకు వర్క్ ఆర్డర్ ఇచ్చినాడు, డబ్బు కట్టించుకోకుండా ఎందుకు చేసినాడు, ఇప్పటి వరకు ఎంత డబ్బు కట్టినారు, అతనిపైన ఏ చర్యలు తీసుకున్నారు, ఒక నివేదిక మాకు ఇయ్యండి అని చెప్పి డిఎంఏ గారికి హైకోర్టు నోటీస్ ఇచ్చింది. ఎప్పుడైతే హైకోర్టు డిఎంఏ గారికి నోటీస్ ఇచ్చిందో డిఎంఏ గారు కమిషనర్ గారికి తట్టడుతున్నాడు. నెత్తెత్తిన బాగా కుంకుమ పసురు రసం వేసి తట్టడుతున్నాడు. డబ్బు కట్టినాయన, నువ్వు డబ్బు కట్టికుంటే నీ ఉద్యోగం పోతుంది, నీ డబ్బులో నీ జీతం నీ రావాల్సిన అరియర్స్లో నుంచి డబ్బు కట్టాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి డిఎంఏ గారి దగ్గర నుంచి ఈయనకు ఒత్తిడి. ఒకవైపు హైకోర్టు వారి యొక్క ఒత్తిడి మేరకు ఉన్నతాధికారులు ఒత్తిడి చేయడము, ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు పట్టణంలో తీవ్రమైనటువంటి ఉద్యమ ఒత్తిడి తీసుకురావడం వలన కమిషనర్కు దిక్కుదెలైన పరిస్థితి ఏర్పడింది. నమ్మిన వాళ్ళ నమ్మిన కమిషనర్ ఈ పొద్దు చింతించాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు చింతించాల్సిన పరిస్థితి వస్తుంది. కాదు గుడదు డబ్బు కట్టాల్సిందని ఈరోజు కమిషనర్ ఒత్తిడి చేస్తున్నాడు. ఈరోజు కమిషనర్ మా దావకు వచ్చినాడు, ప్రజల దావకు వచ్చినాడు, మా దావకుతో పాటు ప్రజల దావకు వచ్చినాడు. ప్రజాధనాన్ని కట్టించడానికి కమిషనర్ మనసా వాచే కర్మేన ఇప్పుడు పనిచేస్తున్నాడు. చేసిన తప్పుకు పశ్చాత్తాపడుతూ వాళ్ళతో డబ్బు కట్టించేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు మున్సిపల్ కమిషనరు ఏడ్చేది ఒకటి తక్కువ, మానసిక సంఘర్షణకు గురవుతున్నారు అధికారులు, ఆర్ఓలు కానీ ఆర్ఐలు కానీ మున్సిపల్ కమిషనర్ కానీ. అయినా కూడా స్థానిక ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారికి వారి కుమారుడు కొండారెడ్డి గారికి ఏమాత్రం పాపభీతి లేదు, ఏమాత్రం కమిషనర్ పట్ల పాపభీతి లేదు, ఏమాత్రం ప్రజాధనం పట్ల ఆపేక్ష లేదు, చట్టం పట్ల ఏమాత్రం గౌరవం లేదు. అందుకే కట్టలే.
కానీ మేము మటుకు నిరసన కొనసాగిస్తూనే ఉండాం. మా నిరసన ఎక్కువయ్యే పరిస్థితుల్లో ఈ మధ్య 2 రోజుల కింద నుంచి ఒక పంచాయతీ జరిగింది వాళ్ళ మధ్య, నిర్వాహకులకు, కొండారెడ్డికి, కమిషనర్కు. ఇంకా కమిషనర్ ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి తప్పనిసరి కట్టాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి విధిలేని పరిస్థితుల్లో కట్టండి అనే కాడికి కమిషనర్ ఒత్తిడి చేస్తే ఇప్పుడు ఒక దావకు వచ్చినారు, వయా మీడియా దావకు. నా లెక్క ప్రకారం ఈ రోజు లేపో జరుగుతుంది. అది ఏంది అంటే కనుక GST ఎగరగొట్టండి, కొండారెడ్డి చెప్పేది GST ఎగరగొట్టండి. గుత్తేదారుడు పాట పాడినాడు కదా, 1,90,00,000 1,91,00,000, ఆ డబ్బులు కట్టండి, ఇంక విధి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాటం చేస్తుంది. వాళ్ళ పోరాట ఫలితం వల్ల, వాళ్ళ హైకోర్టును ఆశ్రయించడం వలన కమిషనర్ చిక్కుల్లో పడే పరిస్థితి వచ్చింది కాబట్టి విధిలేని పరిస్థితుల్లో ఆ డబ్బు కట్టండి, ఇంక విధి లేదు. ఎగరగొడదాం అనుకున్నాం కానీ ఎగరగొట్టడానికి వీలు లేని పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది కాబట్టి ఇంకా కట్టాల్సిందే. అయితే GST ఎగరగొట్టండి. ఎంత ఎగరగొట్టండి GST? 1,91,00,000కు 18% అంటే 34 లక్షలు GST ఎగరగొట్టమని చెప్తున్నారు అబ్బా కొడుకులు. ఈ 34 లక్షలు ఎగరగొట్టేదానికి పథకం సిద్ధం. ఈ శనివారం తర్వాత రెగ్యులర్ డిఎస్పి భావన గారు వారి వ్యక్తిగత కారణాల చేత వారం రోజులు సెలవు పెట్టినారు. మళ్ళీ ఈ శనివారం వరకు వారు సెలవు మీద వెళ్ళిపోయినారు వ్యక్తిగత పనుల చేత. మళ్ళీ శనివారం వస్తారంట. సో ఈ వారం రోజులకు ఈ ప్రొద్దుటూరు డిఎస్పిగా, ఇన్ఛార్జి డిఎస్పిగా బాలస్వామిరెడ్డి గారిని ఎస్పీ గారు అపాయింట్ చేసినారు ఈ వారం రోజులు. సో వారు ఇప్పుడు ఇన్ఛార్జి డిఎస్పీగా ఉన్నారు కాబట్టి వారినే కలిసి మేము పర్మిషన్ అడగాల్సిన పరిస్థితి ఉంది. వారిని కలిసినాం. మా పట్టణ అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి గారు కలిసినారు. కలిసి పర్మిషన్ అడిగితే ఆయన నేను పర్మిషన్ ఇవ్వను అని చెప్పినారట. ఉన్నాం. 12 గంటలకు రమ్మన్నారు ఎస్పీ గారు. కలిసి ఈ దీక్ష సమస్య కానీ పర్మిషన్ ఇమ్మని అడుగుతాం. 12వ తారీఖున మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు సంబంధించిన రాష్ట్ర వ్యాప్త ర్యాలీ ఏమైతే ఉందో ఆ ర్యాలీకి కూడా మళ్ళీ పర్మిషన్ కావాలి కాబట్టి మళ్ళీ డిఎస్పీ గారితో మాకు ఎందుకు కాంట్రవర్సీ అని చెప్పి ఎస్పీ గారిని కలిసి, ఇది రాష్ట్ర కాలు కాబట్టి ఆయన కలిసి దాన్ని కూడా ప్రస్తావిస్తాం. ఇంకా తర్వాత ఈ ఎగ్జిబిషన్ డబ్బుది ప్రస్తావిస్తాం. దీంతోపాటు ప్రొద్దుటూరులో ఉండే జూదాల గురించి ప్రస్తావిస్తాం. ఎవరెవరు జూదాలు ఆడుతున్నారో సర్వం ఆయన చెప్పి వస్తా. ఎవరెవరు మంగతాయి ఆడిపిస్తున్నారు, ఎవరెవరు క్యాష్లో నిర్వహిస్తున్నారు, ఎవరెవరు బియ్యం అమ్ముతున్నారు, ఎవరెవరు పిటిషన్లు పెడుతున్నారు, ఎవరెవరు స్థలాలు కబ్జా చేస్తానని ప్రయత్నం చేస్తున్నారు, ఎవరెవరు అధికారులపైన ఒత్తిడి చేస్తున్నారు, ప్రొద్దుటూరు రాజకీయ పరిస్థితులు ఏంది, ఇవన్నీ విషయాలు కూడా అక్షరం తప్పు లేకుండా ఒక్క అబద్ధం చెప్పకుండా అన్ని నిజాలు మాత్రమే ఆయనకు చెప్పి ఈ ఊరును జూదాల నుంచి కాపాడమని చెప్పి, ఈ ఊరును జూదాల నుంచి కాపాడమని, ఈ ఊరిలో ఉండే యువతను నాశనం కాకుండా కోట్ల రూపాయలు లక్షల రూపాయలు డబ్బులు పోగొట్టుకొని అప్పుల పాలైపోయి కుటుంబాలు చిన్నాభిన్నమైపోయి ఆత్మహత్యలు చేసుకోకుండా ఈ ఊరిలో ఉండే యువతను మనుషులను కాపాడండి జూదాల నుంచి అని చెప్పి ఎస్పీ గారిని విజ్ఞప్తి చేయడానికి.